చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ రాచవన్నె బుజ్జ ఇల్లారా, నోరు లేని తువ్వా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. రంగు రంగుల ఓపరాలతో రంకెలు వేసే రోజెప్పుడో, చకచకమంటూ అంగలు వేసి చేలను దున్నే అదనెప్పుడో. కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడో. ఓ, ఓ, కూలిపోయిన సంసారానికి గోదాకింత పెట్టేదెప్పుడో. ఆశలన్నీ మీ మీద పెట్టుకొని తిరిగే మా వెతలడిగేదెప్పుడో. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ రాచవన్నె బొజ్జ ఇల్లారా, నోరు లేని తువ్వా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. పంచభక్ష పరమాన్నం తెమ్మని బంతిని కూర్చొని ఎలగరుగా, పట్టు పరుపులను వేయించండని పట్టు పట్టి వేధించరుగా. గుప్పెడు గడ్డితో గుక్కెడు నీళ్లతో తృప్తి చెంది తలలూగిస్తారు. జాలి లేని నర పశువుల కన్నా మీరే మేలనిపిస్తారు. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బొజ్జ ఇల్లారా, నోరు లేని తొవ్వా ఇల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తారు. వెన్ను కాచి మీ యజమానులపై విశ్వాసం చూపిస్తారు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నములు. తెలుగు తల్లికి ముద్దు బిడ్డలు, సంపద పెంచే జాతి రత్నములు. మాయల వేల్పులు మీరు లేనిదే మానవ జాతికి బ్రతుకే లేదు. చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి. ఓ జాతి వన్నె బొజ్జ ఇల్లారా, నోరు లేని తువ్వా ఇల్లారా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేయండి.